పేరుతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలంతా కూడా మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీలన మరి చేస్తా ఉన్నాం. ఏడో తారీఖున మహాధర్నా అనే కార్యక్రమాన్ని చేయబోతున్నాం. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేడు పాడేరు ప్రధాన కేంద్రంలో మరి ముంచంగుట్టు పెదబయలు మండల వాలంటీర్స్ ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. రేపటికి జీకే వీధి, జీమాడుగుల, చింతపల్లి వాలంటీర్లు ఈరోజు కూర్చోబోతారు. ఎల్లుండు అరకువేలి, అనంతగిరి, డుంబ్రిగూడ, అలాగే ఇంకా ఎల్లుండు పాడేరు, హుకుంపేట, మరి వీళ్ళందరూ కలిపి ఏడో తారీఖున మహా ధర్నాగా మరి ర్యాలీ మరి పాడేరు కేంద్రంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ యొక్క మహా ర్యాలీకి ప్రభుత్వ సంఘాల ప్రజలు మద్దతు తెలపాలని ఈ మీడియా ముఖంగా మరి కోరి ప్రార్థిస్తాము.
కూడా గొడ్డు చాకరీ చేర్చుకున్నారు. కేవలం చాలా తక్కువ జీతం ఐదు వేల రూపాయలు ఇచ్చారు. మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తాం, ఆ రకంగా వాళ్ళ సేవలు వినియోగించుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు హామీ ఏమైందని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలలు అయినా సరే వాళ్ళ విధుల్లోకి తీసుకోలేదు. పైగా వాళ్ళు చెప్పేది ఏంటి, వాళ్ళ వల్ల ఏ ఉపయోగం, వాళ్ళ చట్టబద్ధత లేదు, గత ప్రభుత్వం సక్రమంగా వాళ్ళని నియమించలేదు, అందుకోసం మేము వీళ్ళందరూ కూడా పనిలో పెట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఒక గుర్తింపు ఉంది, సీనియర్ ముఖ్యమంత్రి, చాలా అనుభవించాడు అని చెప్పి చెప్తారు. మరి ఏమైపోయింది అనుభవించం? మరి ఆయన ఏమీ తెలుసుకోకుండా వెనక ముందు తెలియకుండా మీరు ఏ రకంగా హామీ ఇచ్చారు, వాళ్ళు పనిలో పెట్టుకుంటాం, పదివేల రూపాయలు ఆండోర్ ఇస్తామని చెప్పేసి, మరి ఖచ్చితంగా మీరు చెప్పిన మోసపూరితమైన మాటలు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా వాళ్ళు వాలంటీర్లు చాలా శాంతియుతంగా ఈరోజు ఉద్యమం చేస్తూ ఉన్నారు. మరి శాంతియుతంగా ఉద్యమాన్ని మీరు అర్థం చేసుకొని వాళ్ళందరూ విధుల్లో తీసుకోవాలి, పాత బకాయిలు చెల్లించాలి, పదివేల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము చెప్తున్నాం. అంతేకాదు, ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత వాడు చెప్తున్నారు ఇంటికో ఉద్యోగం ఇస్తాం, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి చెప్తారు. మరి ఇంటికో ఉద్యోగం ఇస్తామంటే అంటే ప్రభుత్వం నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తున్న ప్రభుత్వం మరి వీళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేయను నేను ఏ రకంగా అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తున్నాం. వాలంటీర్లు పీజీలు చేశారు, డిగ్రీలు చేశారు, ఇంటర్మీడియట్లు చేశారు. మరి వాళ్ళందరూ నిరుద్యోగులే కదా, వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీలే కదా, వాళ్ళు వెనకబడినటువంటి నిరుద్యోగులు. మరి వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే హామీ ఇచ్చారో అమలు చేయాలా, లేకపోతే ఈరోజు రాజధాని కేంద్రంలో లక్షలాది మందితో భవిష్యత్తులో రణభేరి కార్యక్రమం మేము నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు చెప్పదలుచుకున్నాం. ఈ వార్డు వాలంటీర్లకి ఖచ్చితంగా సిఐటియు అండగా ఉంటుంది, వాళ్ళ ఉద్యమానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి ఈరోజు సిఐటియుగా చెప్పదలుచుకున్నాం.